రైతన్నలందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నది RNR పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వెరైటీ ఆకుమడి అండి. ఇది మనం నారుమడి వేసుకొని సుమారు పద్దెనిమిది రోజులైతే పూర్తవుతుందండి. మనకిది స్వల్పకాలిక రకం అండి. అంటే మనకి తొంభై రోజుల నుండి వంద రోజుల లోపు పంట చేతికొచ్చే రకం అన్నమాట అండి. చాలా స్వల్పకాలిక రకం. ఇది సాంబా కన్నా కూడా చాలా సన్నగా ఉంటుందండి గింజ. మనకి తినడానికి రైతులకు అనువైన రకం. సన్న రకాల్లో నెంబర్ వన్ సన్నం అండి ఇది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. షుగర్లెస్ సన్నాలని కూడా పిలుస్తారు దీన్నే, నెల్లూరు సన్నాలని కూడా అంటారు. ఇది ఎంటియు పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వెరైటీ అండి. మనకి ఇరవై రోజులు పూర్తి అవ్వకుండానే ఈ విత్తనాన్ని అయితే మనం ఆకేసిన తర్వాత ఊడ్చుకోవాలండి. ఇప్పుడు పద్దెనిమిది రోజులు పూర్తవుతుంది కాబట్టి ఊడుపుకు సిద్ధం చేసుకుంటున్నాడండి ఈ రైతు. పంట ఒక సాలు వేసిన తర్వాత దమ్ము దమ్ముగట్లు అయితే రైతు వేస్తున్నాడండి. ఈ దమ్ముగట్లు ఎందుకు వేస్తామంటే మనకి ట్రాక్టర్తో దమ్ము చేయించినప్పుడు ఆ గట్లు అంచోరమ్మటి గడ్డి ఉండిపోతుందండి, దమ్ము పడదు. అప్పుడు ఏం చేయాలంటే దాన్ని మనం ఈ పారతో నరికి మడి మధ్యలో కానీ లేదంటే గట్టు పల్లంగా ఉంటే గట్టు మీద కానీ వేసుకోవడం జరుగుతుందండి. గట్టు పల్లం అంటే మనకి వాటర్ పెట్టినప్పుడు బయటకు పోకుండా ఎత్తుగా ఉండడం కోసం గట్టు మీద వేస్తారండి. మరీ గట్టు ఎత్తుగా ఉన్న చోట చేలోకైతే విసిరేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా గట్ల సుడంపులు మనం శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సాలు అయితే దమ్ము వేయించుకుంటారండి. వేయించుకున్న తర్వాత ఎడ్ల బండితో పట్టు అనేది తోలుతారండి. అంటే ఎత్తు పల్లాలు లేకుండా సమానంగా ఉండేటట్టు. ఎందుకంటే రేపు మనం ఈ ఊడిపోయిన తర్వాత వారం పది రోజుల తర్వాత వాటర్ అయితే నిలగట్టడం జరుగుతుందండి. నిలగట్టినప్పుడు నీరు మడంతా సమానంగా ఉండేటట్లుగా చూసుకున్నట్లయితే కనుక మనకి కలుపు పట్టకుండా ఉంటుందండి. దానికోసం పట్టి కూడా తోలుతారు. ఇప్పుడు ఇది ఇనమారు దమ్ము అయితే చేశారండి. ఇంకొకసారి దమ్ము చేయాల్సి ఉంది. ఖచ్చితంగా ఇరవై రోజుల లోపు ఎందుకే ఊడ్చాలంటే ఇది చాలా స్వల్పకాలిక రకం కాబట్టి మనకి నారుమడి స్టేజ్లో ఇరవై రోజులు ఉంటుందండి. తర్వాత మనకి ఎనభై రోజుల్లో పంట అయితే తయారవుతుంది. అంటే అధిక పిలకలు రావాలంటే ఇరవై రోజులు పూర్తవకుండానే మనం ఖచ్చితంగా దీన్ని ఊడ్చాలండి. ఊడ్చినప్పుడే తొందరగా పిలకలు వచ్చి మనకి అధిక దిగుబడి దిగుబడి అయితే తీయొచ్చు. చాలామంది ఇది ముప్పై రోజులు ఇరవై ఐదు రోజులు దాటిపోయినట్లయితే ఈ ఆకు యొక్క వయసు ముదిరిపోయి పిలకల దశ అయితే దాటిపోతుందండి. అంటే మనం ఆ ముప్పై రోజులు ఉన్న తర్వాత ఊడ్చినట్లయితే కనుక మనకి ఆశించిన అధిక పిలకలు అయితే రావండి. తద్వారా మనం దిగుబడిని అయితే కోల్పోతాం. ఇది కూడా ఎంటీయు పదమూడు పద్దెనిమిదితో పోల్చుకుంటే చాలా తక్కువ దిగుబడిని ఇస్తుందండి. అంటే మనకు ఎకరా ఎకరానికి వచ్చి నలభై నుంచి నలభై ఐదు బస్తాల మాత్రమే పండుతుందండి ఒక ఎకరానికి. అదే మనకి ఎంటీయు పదమూడు పద్దెనిమిది అనే వెరైటీ అయితే కనుక అది స్వల్పకాలిక మధ్యస్థకాలిక రకం అండి. అంటే ముప్పై నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు టైంలో తయారవుతుంది. అంటే దానికి దీనికి కూడా ఒక నెల వ్యత్యాసం అయితే ఉంటుందండి. అందుకని మనం స్వల్పకాలిక రకాలు ఏదైతే పెట్టుకుంటున్నామో అవి నారుమడి వేసుకున్నట్లయితే కనుక ఇరవై రోజులు పూర్తి అవ్వకుండానే మనం నారుని మన పొలంలో ఊడ్చుకోవాలండి. ఈ RNR పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వెరైటీ తినడానికి చాలా అనువైన రకం అండి. చాలా సన్నగా ఉంటుంది, మనకి జీలకర్ర జీలకర్ర గింజల కన్నా సన్నంగా ఉంటుందండి. అయితే ఇది వర్షాలకి పడిపోయే స్వభావం కలిగి ఉంటుందండి. మనకి చేను తయారైన తర్వాత ఇంకొక పది పదిహేను రోజుల్లో మనం హార్వెస్ట్ చేసుకుంటాం అనే టైంకి కొంచెం గాలి వేసినా సరే పడిపోతుందండి. అంటే వరదలు, ఈ తుఫాన్లు ఇలాంటి ఎఫెక్ట్లు వచ్చి గాలి గాలివాన వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా అయితే పడిపోతుందండి. ఇది మెరక ప్రాంతాల్లోకి అనువైన రకం అండి. మనం పల్లంగా ఉండి పైనుంచి వర్షం నీరు, తర్వాత ఈ వరద నీరు వచ్చే ప్రాంతాల్లో అయితే ఇది సూట్ అవ్వదండి. ఎందుకంటే చిన్న వర్షం వచ్చినా సరే పడిపోతుంది. దాని మీద నుంచి నీరు పోయినట్లయితే కనుక మొత్తం కుళ్ళిపోయే రకంగా అండి. వెంటనే మనకి దీని నిద్రావస్థ కూడా చాలా తక్కువ టైం అండి. మనకి మూడు నాలుగు రోజులు కనుక వాటర్లో ఉందంటే మొలకలు వచ్చేయడం, కుళ్ళిపోవడం కూడా జరుగుతుందండి. అందుకని ఈ రైతు బోరు నీరు మీద ఆధారపడి పెట్టేటువంటి పొలం అండి ఇది. తన మూడు ఎకరాల పొలానికి నారుమడి అయితే సిద్ధం చేసుకుని ఈ విధంగా దమ్ము చేయించుకుంటున్నాడండి. ఇంకొకసార్లు దమ్ము వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం పట్టి తోలించకుండా కనుక విత్తనాలు చల్లినట్లయితే చూడండి, ఎత్తు పొలాలు ఈ విధంగా ఎలా అయితే ఉందో ఎలా ఉంటాయండి. దానివల్ల ఈ మెరకున్న చోట నీరు లేక గడ్డి అయితే పట్టేస్తుందండి, అంటే కలుపు. ఈ కలుపుకి మళ్ళీ మనం ఎక్కువ ఖర్చు అయితే అవుతుందండి. అందుకనే పట్టి తోలుకుంటారు.
మరింత సమాచారం కోసం మన రైతు టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి. Thank you thank you for watching.